ఎంతమంది అమ్మా కూతురు నీకా? కొడుకు ఒకడా? కొడుకు ఏం చేస్తున్నాడమ్మా?
తొమ్మిది దాకా పోయింది సార్, వెళ్ళిపోలేదు.
చదివించరా?
పోతాను చదివిస్తాను సార్, వాడు పోవటం లేదు సార్. బిడ్డలాడు కొట్టి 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 ముగి
ఏం చేస్తున్నాడు? దా ఇట్రా. ఏనా ఏం పేరు నీ పేరా? జువ్వల చందుబాబు. చదువుకో, ఆ చదువుకి ఏర్పాట్లు ఏం కావాలో నేను చేస్తాను. తర్వాత మా జరగకూడదు, జరిగింది దురదృష్టం. సరే, పోయిన ప్రాణాలు నేను ఎటు తెచ్చిలేను. కానీ బాబు గారి మీటింగ్కి వచ్చి సంతోషంగా పాల్గొని రిటర్న్ పోతా చనిపోయారు. మీ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకుంది. నా బాధ్యతగా, నా వంతు బాధ్యతగా మీ కుటుంబానికి పది లక్షల రూపాయలు డబ్బులు నేను ఇస్తాను. అంటే ఆ పది లక్షలతో నేను ప్రాణాలు తెచ్చలేకపోవచ్చు, కనీసం మీ కుటుంబానికి భరోసా. రెండోది, ఈ బిడ్డకు సంబంధించి ఆ బిడ్డ ఏం చదువుకుంటానో చెప్పమను, పూర్తి బాధ్యత నాది. నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాన్ని పక్కన పెట్టు. ఆ బిడ్డ చదువు పూర్తయిందాక ఐటీఐ చేస్తానా, పాలిటెక్నిక్ చేస్తానా, ఏం చేస్తానా, ఆ బిడ్డకు సంబంధించి మీరు యూనిఫామ్ కానీ, పుస్తకాలు కానీ, ఫీజులు కానీ ఏది మీరు కట్టాల్సిన అవసరం లే, నాది బాధ్యత. మీ ఇద్దరు కూతుర్లు కూడా చెప్పు, మీ అల్లుళ్ళు కూడా చెప్పు, వాళ్ళకి ఏదన్నా నా వైపు నుంచి ఏదైనా అవసరం ఉంటే అది నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పు.
ఇది నేను.
ఒకటి. రెండోది, మన గవర్నమెంట్ వస్తుంది, మన గవర్నమెంట్ వస్తానే నెల్లూరులో నీకు ఇళ్ల స్థలం ఒకటి నేను ఇప్పిస్తా, అది కూడా నాది బాధ్యత, మాట చెప్తున్నా. దానికి దేనికి సంబంధం లేకుండా శనివారం రోజు పది లక్షల రూపాయల డబ్బులు నీకు చేరేస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మా పార్టీ ఆఫీస్కి కూడా లెటర్ రాస్తున్నాం, వాళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా నేను చేసేది ఇది. కర్మంత్రం ఎప్పుడు కుదిరింది?
అది ఈ రోజు పెట్టాం. ఆ రోజు చిన్న కర్మ మొత్తం ఈ రోజు పెట్టాం.
చిన్న కర్మ మొత్తం ఈరోజు
ఎంతమంది వస్తారు కర్మంత్రానికి?
మూడు వందల మంది వస్తారు.
భోజనం పంపిస్తారు. మూడు వందలా లేక నాలుగు వందల ఐదు వందల?
మూడు వందలు మూడు వందల యాభై మంది అటు ఇటు.
ఒక నాలుగు వందలు పంపిస్తాం. ధైర్యం ఉండి తల్లి, ఏరా ఏం మొహం నల్లని పెట్టుకోకుండా చదవాలనేటప్పటికే బాగా చదువుకోరా, చదువుకోరా, నేను చూస్తాను రా మొత్తం, నీకు ఇబ్బంది లేదా? ఏం పేరు నీ పేరా?
ఈరోజు దెబ్బలు తగిలినా
పుల్లయ్య. బాగుంది ఇప్పుడు పుల్లయ్య
నొప్పి తలకాయ.
చూపించాను నేను హాస్పిటల్లో. మాత్రలు ఇచ్చుళ్ళ వాళ్ళ మాత్రలు ఇచ్చుళ్ళ మాత్రలు వాడు సరిపోతుంది.
ఉమ్. మూడు రోజులు నొప్పి ఉంటుంది.
ఏనా నీ పేరు?
నేను మళ్ళీ బొల్లేడు హాస్పిటల్
నా పేరు పెంచు.
పెంచరు.
ఈయనకి ఇక్కడ కాలు ఇది దెబ్బలు బాగానే ఉంది.
కాలు బాగా ఈ సైడ్ అంతా నొప్పి ఉంటుంది. అదే
నీ పేరమ్మా?
అశోకం.
నీకేం దెబ్బలమ్మా?
ఒంట్లో తెల్లగుడ్డు చెట్లు ఉందంట, నడుము.
చూపి ఏం ఏం చెప్పారు ఇప్పుడు?
వారం తర్వాత మళ్ళా కనబడమన్నారు. సర్జరీ అవసరమైతే చూద్దాం.
ఇస్తే పిఎల్ఆర్. నీకేంటి దెబ్బలా?
తొడదొక్కుదు, లైట్గా నొప్పులు ఉంది,
తగ్గిందా? అట్టే ఉందా? తగ్గిందా?
దొక్కుదు ఈ పంట దొక్కుదు.
ఇల్లంతా.
కాలు వ్యాపారం చేయండి సార్.
కాలు
ఇంతకుముందు ఆపరాలు చేసింది.
చూడు, తేడా వస్తే చెప్పు, ఫోన్ చేయ. ఏనా మీరు
నేను కూడా బండి ఉండి పడి దెబ్బలు పై దెబ్బలు ఏమైనా కూడా.
ఆటో ఆటో అబ్బాయి డ్రైవరు
సైలెంట్. పెంచలేను.
ఆటో దెబ్బలా? చూడు, ఆటోకి ఏదైనా రిపేర్ లేదన్నట్టు చెప్పు.
యాడ పెట్టుండా.
సరే ఓకే.
ఏ మొహాట పడవాక. బాధాకరం, దురదృష్టకరం. రెండు రోజుల ముందు నెల్లూరులో రా కదలిరా చంద్రబాబు గారి సభ ఏదైతే ఉందో ఆ సభకి పెద్ద ఎత్తున జనం ఇచ్చేశారు. ముఖ్యంగా పాతల్లంటి గ్రామం నుంచి ఆ యొక్క చంద్రబాబు గారి సభకు ఇచ్చేసి సభ పూర్తయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తుండగా దొడ్ల డైరీ వద్ద ఆ యొక్క కారు ఈ యొక్క ఆటోని ఢీకొట్టడంతో తొమ్మిది మందికి గాయాలు. ఆ తొమ్మిది మందిలో జువ్వల సేనయ్య దురదృష్టం మరణించారు. మరో ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మరో ఆరు మందికి చిన్న చిన్న గాయాలు, వాళ్ళు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. జువ్వల సేనయ్య మరణం పట్ల సంతాపం వ్యక్తం చేస్తూ చనిపోయినటువంటి ప్రాణాలని ఎటు తీసుకురాలేం. కానీ స్థానిక శాసనసభ్యుడిగా నా బాధ్యత ఏదైతే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబం నిరుపేద కుటుంబం, అరుంతి కుటుంబం, ఇద్దరు కుమార్తెలు, ఇద్దరికి పెళ్ళని, ఒక అబ్బాయి చదువుకుంటూ ఉన్నాడు. అందుకే ఆ యొక్క జువ్వల సేనయ్య కుటుంబానికి నా వంతుగా పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పి ప్రకటించా. అంతేకాకుండా ఏదైతే ఇద్దరికి కాళ్ళు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ఉన్నారో వారిద్దరికి చెరో యాభై వేల రూపాయలు నా వంతు బాధ్యతగా హాస్పిటల్ ఖర్చులకి సంబంధం లేకుండా హాస్పిటల్లో బొల్లినేని హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. వారికి కావాల్సినటువంటి వైద్య పరీక్షలన్నీ బొల్లినేని హాస్పిటల్లో నిర్వహిస్తారు, చేస్తారు సరే అని దానికి సంబంధం లేకుండా వారు కొంతకాలం పాటు ఇంటి పట్టునే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ తీవ్ర గాయాలు తగిలి ఇద్దరికి చెరో యాభై వేల రూపాయలు, అదేవిధంగా మరో ఆరు మందికి ఆ చిన్న చిన్న గాయాలైన ఒక్కొక్కరికి ఒక్కో పదివేల రూపాయల లెక్కన నేను అందిస్తానని చెప్పిన కూడా తెలియజేస్తున్నా.